అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి మార్చి పదహారవ తేదీన ఆదివారం వీరి యొక్క దినఫలితాల ప్రకారం వీరికి రాబోయేటటువంటి శుభ అశుభ పరిణామాల గురించి, అలాగే వీరి యొక్క పూర్తి అంటే ఎటువంటి శుభవార్తలు వీరు వినబోతున్నారు, అలాగే ప్రతికూల సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి వీరు ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మరి కుంభరాశి వారు ఎవరైతే మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే కుంభరాశి వారి గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు చాలా చక్కగా ఎటువంటి సమస్య ఉన్నా కానీ, ప్రేమ అంటే ప్రేమ సమస్య, వివాహ సమస్య, ఇలా ఏ సమస్యకైనా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురుగారి phone number nine zero three zero one zero eight two double nine. ఇప్పుడు విషయంలోకి వస్తే కుంభరాశి వారికి మార్చి పదహారవ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క దినఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నామండి. అంతకన్నా ముందు కుంభరాశి వారి యొక్క మనస్తత్వం గురించి మనం ముందుగా తెలుసుకున్నట్లయితే కుంభరాశి వారు చాలా అంటే చాలా ఎక్కువగా ధైర్యం కలిగిన వారు. అలాగే ఎటువంటి అంటే ఇంకేదైనా కానీ సమస్య ఏదైనా ముందుగా వీరికి ఎదురవుతుంది అని తెలిస్తే మాత్రం వెంటనే ఆ సమస్య నుండి బయటపడటానికి చాలా తెలివిగా చాకచక్యంగా ఆ సమస్యను ఎదుర్కొని బయటపడతారు. అలాగే ఈ యొక్క రాశి వారు ఏంటంటే వీరికి ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు అంటే అధికంగా ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా తట్టుకొని జయించగలిగేటటువంటి శక్తి, ధైర్యం, అలాగే వీరికి తెలివితేటలు చాలా ఎక్కువని చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి చాలా ఎక్కువ సమస్యలను అయితే ప్రతిరోజు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అంటే వీరు చాలా ఏళ్ళ నుండే అసలు చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నారండి. అయితే ఏ సమస్య కూడా ఒక కొలికి రాకపోవడం కాకుండా వీరిని చాలా ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయన్నమాట. అంటే ఇప్పుడు ఏదైనా ఒక సమస్య కొంతమందికి తీరిపోతూ ఉంటుంది, తర్వాత మరలా ఎప్పుడో ఒక అంటే ఒకసారి పలకరిస్తుంది. వీరికి అలా కాదండి, ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా కుంభరాశి వారికి కష్టం తర్వాత కష్టం వస్తూనే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా కుంభరాశి వారికి ఎప్పుడూ కూడా కష్టాలు, సమస్యలు వీటన్నీ చ ఇవన్నీ చాలకుండా కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల కూడా వీరు ఎప్పుడూ కూడా ఈ యొక్క అంటే సమస్యలన్నింటినీ కూడా వీరి భుజాలపై మోసుకొని నడుస్తూ ఉన్నట్లుగా ఎప్పుడూ ఏదో ఒక సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. కుటుంబ బాధ్యతలన్నీ కూడా, బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద పడడం వలన వీరు పాపం ఏం చేయలేక సమస్య తర్వాత సమస్యను ఎదుర్కోలేక చాలా నిరుస నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా అండి చాలా ధైర్య సాహసాలతో ఉంటారనమాట.
అయితే వీరు ప్రతి ఒక్కరిని కూడా సమాజంలో ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలతో మెలుగుతూ ఉంటారు. అందరూ కూడా మనవారే అని చెప్పి అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. అతి మంచితనం వలన ఇప్పటికే చాలా అంటే చాలా ఎక్కువగా నష్టపోయి కూడా ఉన్నవారు కుంభరాశి వారిలో చాలా ఎక్కువ మందే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ఏ రాశికి చెందిన వారైనా కానీ ఎన్ని కష్టాలనైనా కానీ అనుభవించిన తర్వాత కొంతకాలమైనా సంతోషంగా ఉన్నారేమో కానీ అధిక శాతం కుంభరాశి వారికి చెందినటువంటి జాతకులు మాత్రం ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండో రాశి. కుంభరాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ప్రతిసారి కూడా శని భగవానుడిని ఆరాధించుకోవడం వల్ల మీకు ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే తీరిపోతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం మీకు కలిగితే చాలా చక్కగా అన్నీ అన్నీ కూడా మీకు నెరవేరుతాయి. ఇక కుంభరాశికి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కుంభరాశి వారికి చెందుతారు. ఈ రాశికి శని భగవానుడు అని చెప్పుకున్నాం కదా. ఎప్పుడు కూడా అంటే ఎప్పుడు కోపం వచ్చినా కూడా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ యొక్క కుంభరాశి వారైతే ఒక్కసారిగా భయంకరంగా కనిపిస్తుంటారు. వీరికి కోపం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా కానీ చేయగలం అనేటటువంటి భావన, ధైర్యం, శక్తియుక్తులు కూడా ఈ కుంభరాశి వారికి ఎక్కువనే చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళల్లో మనకు క్లియర్గా కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది ఈ కోపం, ఈ గర్వం ఇవన్నీ కూడా. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా అంటే ఈజీ గోయింగ్ లాగా చేసుకుంటూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు చేయలేం, చేయగలం, మేము ఏదైనా తలుచుకోవాలి కానీ చేసేస్తాం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్ట్గా ఉంటూ ఉంటారు. ఇతరుల నుంచి వీరు విమర్శలను అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళను విమర్శించే వాళ్ళు అంటే ఎవరైనా కానీ వీరికి నచ్చదు. వీళ్ళు ఏది చెబితే అది జరగాలి అనే పద్ధతితో అదే తీరులో వీళ్ళు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి యొక్క మనస్తత్వమే అంత. ఇక తమ కోపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఈ రాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో ఎవరైనా కానీ తడబడుతూ ఉండాల్సిందే. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారనమాట. అంత కోపంతో అంతగా రగిలిపోతూ ఉంటారు చూడటానికి. ఆ విధంగా వీళ్ళతో మాట్లాడాలంటే అమ్మో అని చెప్పి అనుకునే విధంగా వాళ్ళ ఆహార్యం కానీ వాళ్ళ మాట తీరు కానీ అలా ఉంటుందన్నమాట. సో అందువలన కుంభరాశి వారిని చూసినప్పుడు చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది ఎదుటివారికి. ఇక ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటేనే కొంచెం భయపడిపోయేలాగా వీరి ప్రవర్తన, వీరి తీరు అలా ఉంటుంది. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా కుంభరాశి వారిలో కోపంగా ఉండేటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పి జ్యోతిష నిపుణులు కూడా చెబుతున్నారు. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం చలాయించేటటువంటి మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా అంటే చాలా మంచివారు, చాలా స్నేహపూర్వకమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరూ కూడా బాగుండాలి అని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఉంటారు. అందరిలో నేను ఉండాలనుకుంటారు. కానీ ఎవరైనా కానీ బాధపడితే మాత్రం తమలో ఉన్నటువంటి ఉగ్ర అవతారాన్ని బయటపెడతారు. అంటే ఎవరైనా కానీ వీరిని బాధ పెడితే తప్పకుండా వారికి ఉగ్ర అవతారాన్ని పరిచయం చేస్తారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా అస్సలు తగ్గదండి. ఈ కారణంగా వీరితో ఫైట్స్ చేయకపోవడం చాలా మంచిదని చెప్పి చెప్పుకోవాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు చాలా ప్రశాంతంగా కూడా ఉండేటటువంటి వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసును వాళ్ళు నొప్పిస్తే మాత్రం వీరు అసలు కంట్రోల్ అంటే కంట్రోల్ తప్ప ప్రవర్తిస్తారనమాట. అంటే నేను ఇంతగా నమ్మితే నన్ను మోసం చేశారా అనేటటువంటి భావన వాళ్ళకు వచ్చేస్తుంది. వాళ్ళు చేసేటటువంటి రచ్చ అప్పుడు అలా ఇలా ఉండదు. అప్పుడు వాళ్ళ కోపాన్ని కానీ, ఆందోళనలు కానీ, మానసిక గాయాన్ని కానీ అసలు ఎవ్వరూ కూడా ఆపుకోలేనంతగా ఉంటారు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో ఎవరైనా కానీ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఆచితూచి నడుచుకోవాలి. ఈ రాశి వారు ఎమోషన్స్ని వాళ్ళలో వాళ్ళే ఉంచేసుకోవడానికి ఇష్టపడతారు. ఎవరితోటూ కూడా ఎమోషన్స్ని షేర్ చేసుకోరు. షార్ట్ టెంపర్ కాదు. కానీ వీరి కోపం వచ్చినప్పుడు వీరి చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధమే జరిగింది అనేటటువంటి ఫీలింగ్ ఎవరికైనా కానీ ఆటోమేటిక్గా అలా వచ్చేస్తుందన్నమాట. కుంభరాశి వారిని చూడగానే అలా అనిపిస్తుంది. ఇక వీరితో పెట్టుకోవడానికి ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితిలో వాళ్ళను చూస్తే అసలు సహించరు. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడతారంటే ఎదుటి వాళ్ళ మాటలు విని చీ ఎందుకు మేము ఇంకా బ్రతికున్నామా అనిపించే విధంగా మాట్లాడేస్తారు. కాబట్టి కుంభరాశి వారి యొక్క ప్రవర్తన, వారి విధానం అలా ఉంటుంది. ఇక వీళ్ళు మాట్లాడేవన్నీ కూడా నిజాలే అవడంతో ఆ నిజాలు జీర్ణించుకోవడం ఎదుటి వారికి అస్సలు ఇష్టం ఉండదండి. అందుకే వీళ్ళతో గొడవ పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి మొండి ధైర్యం, మొండు మొండి పట్టుదల అనేది కూడా చాలా ఎక్కువ. ఇక విషయంలోకి వస్తే మార్చి పదహారవ తేదీన ఆదివారం నాడు వీరికి అంతా కూడా అనుకూలంగానే కనిపిస్తుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు అంతా కూడా ప్రశాంతంగా కుటుంబ సభ్యులతో గడుపుతారు. వీరి పనుల్లో వీరు బిజీ అయిపోతారు. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ అన్ని రంగాల వారు చాలా అంటే చాలా ఎక్కువగా బిజీగా వీరి పనుల్లో వీరు గడుపుతూ ఉంటారు. ఆదివారం అయినప్పటికీ కూడా వీరు చేసేటటువంటి పనుల్లో వీరు బిజీగా ఉంటారండి. ఇక ఎవరైతే కుటుంబంతో కలిసి చాలా అంటే ఎప్పటిలాగా కూడా అంటే ఎప్పుడూ కూడా మేము వినోదపరంగా ఎక్కడికి వెళ్ళలేదని చెప్పి ఎవరైతే అంటూ ఉంటారో అలాంటి వారు కుటుంబంతో కలిసి చక్కగా బయట ప్రదేశాలను చక్కగా వెళ్ళేసి వస్తారు. ప్రకృతిని ఆస్వాదించే విధంగా అన్నీ కూడా బయటకు వెళ్ళేసేసి చక్కగా ఫ్రెండ్లీగా అందరితో కలిసిపోయి వస్తారు. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు కూడా వీరికి రేపటి రోజున చాలా అనుకూలంగానే ఉంటుంది. అయితే ప్రతికూలతలనంగా మనిషికి ప్రతి ఒక్కరోజు కూడా అంతా ఉదయం నుండి సాయంత్రం వరకు ఎవరికి కూడా అనుకూలంగా ఉండేటటువంటి సమయం అంటూ ఎవరికి ఉండదు. కొంచెమైనా ప్రతికూలతలు ఉంటాయి కాబట్టి ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి మీరు శని భగవానుడి యొక్క ఆరాధన చేసుకోవాలి, శివారాధన చేసుకోవాలి.
వీళ్ళన్నీ కూడా చేసుకోవడం వల్ల ఏంటంటే కుంభరాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉంటుందండి. ఇక ఈ రాశి వారు రేపటి రోజున కాస్త కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే ఎవరైనా కానీ సన్నిహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ వీరితో ఏదైనా ఒక మాట అంటే వెంటనే కోపపడకుండా వారితో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి, మనవారే కదా, రేపటి రోజున వారితో ఏదో ఒక అవసరం ఉంటుంది, లేదంటే వారు మనవారు అనేటటువంటి విషయాన్ని, విషయ జ్ఞానాన్ని మర్చిపోయి ప్రవర్తించడం మంచిది కాదు. కాబట్టి రేపటి రోజున కొంచెం కోపాన్ని అయితే జాగ్రత్తగా అదుపులో పెట్టుకొని మీరు వారితో ప్రవర్తించడం మంచిది. ఇక ఏం మాట్లాడుతున్నామా, అసలు ఏం చెబుతున్నామా అనేది కూడా మీరు తప్పకుండా తెలుసుకొని ప్రవర్తించాలి. మిగతాదంతా కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే మార్చి పదహారవ తేదీన ఆదివారం నాడు మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మంచి మంచి శుభవార్తలు కూడా వినేటటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అంటే శుభవార్తలు అంటే వివాహానికి సంబంధించినవి కానీ, లేదంటే సంతానపరంగా ఎవరైనా ఎదురు చూస్తున్నా ఇలాంటి వాటికి సంబంధించినటువంటి శుభవార్తలు అయితే రేపటి రోజున వినేటటువంటి ఆస్కారం అయితే కనిపిస్తున్నాయండి మీ జాతకం ప్రకారంగా. ఇక మిగతాదంతా కూడా చూసుకున్నట్లయితే ఓవరాల్గా అంతా కూడా కుంభరాశి వారికి బాగుంటుందనే చెప్పుకోవాలి. ఈ విషయం మీకు నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.